ఈయనతో కూడా కలిసి ఉంటున్నటువంటి సందర్భాల్లో జరిగిన కొన్ని సందర్భాలు మనం ధ్యానం చేద్దాం. దావీదు అనే మాటకు అర్థము ప్రియమైన వాడు. దావీదు యెషయా గారి ఎనిమిదవ కుమారుడు. ఎన్నో కొడుకండి దావీదు గారికి? ఎంత యెషయా గారికి ఎంతమంది కుమారులు? ఎనిమిది మంది, ఎయిట్ మెంబర్స్. అందులో చివరి వాడు బహు చిన్నవాడు దావీదు. పెద్దవాళ్ళేమో యుద్ధానికి వెళ్ళిపోయారు. వాళ్ళు మంచి శరీర దారుఢ్యము కలిగి, సిక్స్ ప్యాక్ లాంటి బాడీలు కలిగి, ఎత్తు, పొడవు, లావు, బలము, ఆ యుద్ధ నైపుణ్యము ఇట్లాంటివన్నీ కలిగినటువంటి వ్యక్తులుగా ఉండి కొద్దిమంది వ్యక్తులు యుద్ధంలోనికి వెళ్ళారు వాళ్ళ అన్నలలో. కానీ చివరిగా ఉన్నటువంటి యెషయా గారి చివరి కుమారుడైనటువంటి దావీదును మాత్రం తన తండ్రి ఎక్కడికి పంపించాడో తెలుసా? తనకున్న మందను కాచుకోవడానికి పంపించాడు. చివరికి పుట్టాడు. తెలివి, జ్ఞానము, బుద్ధి ఇవన్నీ పెద్దగా ఏం లేకపోవచ్చు. ఎత్తు చూస్తే పెద్ద ఆరు అడుగులు అందగాడేం కాదు. కానీ దేవుడు ఇవేవి చూడడు. మీకు తెలుసా ఈ సత్యం? ఈ సత్యం తెలుసా మీకు? దేవుడు ఎత్తు, పొడవు, లావు, హైటు, వైటు, అందం, సన్నం చూడడు. మరేం చూస్తాడు? హృదయాన్ని చూస్తాడు ఆయన. దావీదు గొర్రెలు కాసుకుంటూ ఏం చేసేవాడో తెలుసా? జీవము కలిగిన దేవుణ్ణి, సర్వ సృష్టికి ఆది సంభూతుడైనటువంటి దేవుణ్ణి అనునిత్యము, ప్రతినిత్యము, ప్రతి క్షణము స్తుతి చేసేవాడు. ఏం చేసేవాడు? స్తుతి అంటే ఆరాధన, ఆరాధన అంటే స్తుతి. మేము ఎంబీఏ చదువుతున్న రోజుల్లో మా క్లాస్మేట్ ఒక ఒక ఆమె పేరు స్తుతి. పేరు కాదు ఇది, స్తుతి అంటే అర్థం ఏంటి అనేది మనకు తెలియాల. దేవుని యొక్క లక్షణాలను, ఆయన యొక్క గుణ లక్షణాలన్నిటినీ దేవుని సన్నిధిలో దేవునికి తెలియజేస్తూ ఉండడమే. మనకేమైతే దేవుని గురించి తెలుసో వాటిని గురించి ఆయన సన్నిధిలో ఆయనతో మాట్లాడడమే స్తుతి. మీరేమనుకుంటున్నారు దేవుడు అంటే?
ఏమనుకోవట్లేదా దేవుడు అంటే? మా అందరికంటే బలవంతుడు కాబట్టి ఆయనకి పది ఇరవై చేతులు ఉండాలా. మా అందరికంటే బహు జ్ఞాని, ఒక పది తలలు పన్నెండు తలలు ఉండాలి. ఎన్ని ఉండాలా?
లేట్ అయింది.
సర్వశక్తి కలిగినటువంటి దేవుడు కాబట్టి ఆయుధాలన్నీ పట్టుకొని ఉండాలి అనుకుంటున్నారా? దేవుడు అంటే ఏమనుకుంటున్నావు నువ్వు? జీవము కలిగిన దేవుని గురించి నువ్వేం ఆలోచిస్తున్నావు? మనకంటే గొప్పవాడే సర్వజ్ఞాని అని పేరు, సర్వశక్తిమంతుడు అని పేరు, జీవాధిపతి. నీవు నేను జీవిస్తున్నాము, మనందరి జీవానికి పుట్టుకు మనుగడకు కారణభూతుడు జీవాధిపతి అని, కరుణామయుడు కరుణ చూపిస్తాడని, దయామయుడు
అవి తీసుకొచ్చి అలా పోసి అదొక్కటి తెచ్చిపెట్టు. అవి తీసుకొచ్చి అలా పోయి మన క్యాన్ ఉంది అలా పోయి ఇది తీసుకొచ్చి ఆడబెట్టు.
ఆ ఖాళీది పెట్టినా
దయ చూపిస్తాడని, ప్రేమాస్వరూపి ప్రేమ చూపిస్తాడని అనుకుంటున్నారే.
ఇప్పుడు కాదు, ఇప్పుడు తీసుకుపోయి తీసుకురావాలి.
అందులో నీళ్ళు పారబోసిన ఆల్రెడీ.
వీటిని గురించి దేవుని సన్నిధిలో మాట్లాడడమే స్తుతి.
పారబోతే పారబోసి మళ్ళీ ఇప్పుడు తెస్తావు పోయి తీసుకొచ్చి అలా పోయి అలా పోసి మళ్ళీ దాన్ని అలా పోయి.
అవును పాస్టర్ గారు? ఇలాగున జీవము కలిగిన దేవుని సన్నిధిలో
ఇదే
నీకు అర్థం కావట్లేదు చెప్పేది.
నీవు ఒంటరిగా కానీ, దేవుని మందిరంలో కానీ,
తెస్తా తెచ్చి అలా పోయినా.
అలా పోసి అదొక్కటి తెచ్చి ఆడబెట్టు, మూడు సరిపోతాయి.
కుటుంబంలో కానీ, సమాజంలో కానీ సర్వశక్తిమంతుడు, సర్వ సృష్టికర్త, భూమిని ఆకాశమును సూర్యచంద్ర నక్షత్రాలను సకల దేవతలకు దేవుణ్ణి. ఎంతమందికి? ఎవరెవరికి? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, దేవుళ్లకు దేవుణ్ణి. ఎవరిని? దేవాది దేవుణ్ణి నువ్వు స్తుతించాలా.
అది ఉన్ని ఇది ఉన్నీరా, అది తీసపో
ఎవరు చేశారు ఈ పని? దావీదు రాజు గారు చేశారు ఈ పని. రాజు కాక ముందు చేశాడు, రాజు అయిన తర్వాత చేశాడు.
వద్దురా.
దినమునకు ఏడు మార్లు ఆయన చేసే పని ఏంటో తెలుసా? స్తుతి చేయడమే. ఏం చేసేవాడు తెలుసా? స్తుతి చేసేవాడు రోజుకి ఏడు సార్లు. భలే పాస్టర్ గారు దొరికేవయ్యా, మాకేం పని పాట లేవా? పొద్దున్నే లేస్తే ఇంట్లో పనులు చేసుకోవాలా, పొలం పనులు చేసుకోవాలా, కూలి పనికి వెళ్ళాలా, సంపాదన చెయ్యాలా. నీకు పని పాట లేదు, నువ్వు చేసేదే ఇదే పని కాబట్టి నువ్వు చేస్తావు అనే రకంగా మనం అనుకుంటున్నామా? మరి దావీదు గురించి ఆలోచిద్దాం. ఆయనకు లేదా పని? చేస్తున్నాడా? మరి స్తుతి చేస్తున్నాడా? ఆటంకాలు అడ్డులు మనం పట్టకూడదు. ఏవో వంకలు ఏవో చూపించి దేవుణ్ణి స్తుతించడానికి నువ్వు దూరం కావద్దు. నీ నా స్తుతుల మీద ఆయన సింహాసనాసీనుడు. ఏడ కూర్చుంటాడు తెలుసా ఆయన? నువ్వు నేను స్తుతిస్తే ఆయన కుర్చీలో కూర్చుంటాడు, సింహాసనం మీద కూర్చుంటాడు. నువ్వు నేను స్తుతించిన స్తుతుల మీద ఆయన. ఇలాగా దావీదు దినమునకు ఏడు మారులు స్తుతి చేశాడు. స్తుతి పరిస్థితిని మారుస్తుంది.
స్తుతి నీ స్థితిగతులను మారుస్తుంది. చేశాడా? మార్చాడా దేవుడు? గొర్రెలు కాసేవాడిని జనానికి అధిపతిగా చేశాడు దేవుడు, రాజుగా చేశాడు. దేన్ని చూసి? హృదయాన్ని చూసి. ఆయన చేసిన స్తుతిని బట్టి ఏం చేశాడు ఆయన? ఎల్లప్పుడూ స్తుతి చేశాడు. దినమునకు ఏడు మార్లు స్తుతి చేశాడు. ఆయన పరిస్థితి మారింది. గొర్రెలు కాసుకునే వ్యక్తి ఆ గొర్రెలు కాసుకునే స్థితిలో లేడు. రాజు అయ్యి దేశాన్ని పరిపాలించే స్థితికి ఎదిగాడు. ఎన్ని సంవత్సరాలు? నలభై సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఫార్టీ ఇయర్స్, నలభై సంవత్సరములు పరిపాలన చేశాడు ఆయన. ఇలాగ గొర్రెలు కాసే వ్యక్తిని దేవుడు ఏం చేశాడో తెలుసా? రాజుగా చేశాడు. ఇశ్రాయేలీయుల మొట్టమొదటి రాజు ఎవరో చెప్పాలా? ఎవరు? ఇశ్రాయేలీయులను మొట్టమొదటిగా రాజుగా పరిపాలన చేసిన వ్యక్తి ఎవరు?
పట్టుకో పట్టుకో, అయ్యో పట్టుకోరా,
సౌలు రాజు. ఎవరు? ఎవరండి? సౌలు రాజు ఇశ్రాయేలును మొట్టమొదటిగా పరిపాలన చేశాడు.
మీద పెట్టుకో.
ఈ రాజు పరిపాలన ఎలాగంతమైందో చూద్దాం. ఆ తరువాత దావీదు ఎలాగ రాజు అయ్యాడు, ఆ తర్వాత మెఫీబోషెత్ ఎలాగ ఆయన జీవితంలో దేవుడు ఆయన ప్రణాళికలో ఇవన్నీ ఎలా జరిగించాడో దాన్ని చూద్దాం.
లేదు లేదు పట్టుకోరా.
సమూయేలు రెండు సమూయేలు రాసిన రెండవ గ్రంథం, సమూయేలు గ్రంథం సమూయేలు రాసిన రెండవ గ్రంథం తొమ్మిదవ అధ్యాయం, తొమ్మిదవ అధ్యాయం ఒకటి నుండి కొన్ని వచనాలను చదువుదాం. యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడాయని దావీదు అడిగెను. సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబాయను ఒకడుండగా వారు అతనిని దావీదు నొద్దకు పిలువనంపిరి. రాజు సీబావు నీవే కదా అని అడుగగా అతడు నీ దాసుడనైన నేనే సీబాను అనెను.
రాజు యెహోవా నాకు దయ చూపునట్లుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబములో ఎవడైనా ఒకడు శేషించి ఉన్నాడా అని అతనిని అడుగగా, షీబా యోనాతానునకు కుంటి కాళ్ళు గల కుమారుడు ఒకడున్నాడని రాజుతో మనవి చేసింది. చాలా గొర్రెలు కాసుకునేటువంటి గొర్రెల కాపరి అయినటువంటి దావీదు దేవునికి ప్రియుడు. ఈయన రాజైన తరువాత రాజైన తరువాత ఏం చేయాలనుకున్నాడో తెలుసా? యోనాతాను యొక్క కుటుంబంలో ఎవరైనా సజీవంగా ఉంటే వాళ్ళకు మేలు చేయాలనుకున్నాడు. ఇంతకు యోనాతాను ఎవరు? సౌలు రాజు యొక్క కుమారుడు. ఎవరు? మొట్టమొదటిగా ఇశ్రాయేలీయులను పరిపాలన చేసినటువంటి వ్యక్తి చరిత్రలో చూసుకుంటే బైబిల్ గ్రంథంలో ఈ చెప్పిన విషయమే చరిత్రలో మనకు కనిపిస్తుంది. ఇశ్రాయేలీయులను మొట్టమొదటిగా రా పరిపాలన చేసినటువంటి రాజు ఈ సౌలు రాజు గారి కుమారుడే యోనాతాను. గిల్బోవా పర్వతంలో యుద్ధం జరుగుతూ ఉంటే, ఎక్కడ? గిల్బోవా పర్వతంలో యుద్ధం జరుగుతూ ఉంటే ఆ యుద్ధంలో ఈ సౌలు రాజు ప్రాణాలు పోయాయి. ఒక వ్యక్తి దావీదు దగ్గర వద్దకు సౌలు రాజు యొక్క కిరీటాన్ని తీసుకుని వచ్చి, ఇదిగో సౌలు రాజు గారు చనిపోయాడండి, ఆయన కిరీటం అదంతా తీసుకుని వచ్చా, మీరే పరిపాలన చేయండి అన్నట్లుగా ఆయనకు వచ్చి విషయాన్ని చెప్తా ఉన్నాడు. చెప్తా ఉంటే ఎట్లా జరిగింది, సౌలు రాజు ఎలాగ చనిపోయాడు, విషయం ఏంటి, ఎక్కడ జరిగిందని వివరంగా ఆరా తీసినప్పుడు ఆయన కత్తి మీద ఆనుకొని పడుకుని ఉంటే, ఇక నేను ఆయన బతకడనుకొని నన్ను ఆయన ఆయన నన్ను పిలిచి నేను ఇక బతకను, నన్ను చంపమని బతిమలాడితే నేను చంపానండి అని సమాధానం చెప్పాడు ఆ వ్యక్తి. ఇదే సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూస్తాం ఈ సందర్భం అంతా. ఏం చేశాడట? రాజుగారిని చంపి కిరీటం తీసుకొచ్చాడు. ఏం చెప్తా ఉన్నాడు? ఆయనకి కత్తి పొడుతు కత్తి ఆయన ఆ శరీరంలో దిగి అట్లా ఆనుకొని ఉన్నాడట. ఇట్లాగా కావచ్చు, ఇట్లాగా కావచ్చు, ఎలాగా ఆనుకొని ఉన్నాడు ఒక కత్తి దిగి, కానీ అలాగా ఆనుకొని ఉండి చనిపోయే పరిస్థితి, శత్రువుల మీద గెలిచే పరిస్థితి లేదు కాబట్టి శత్రువుల చేతిలో నేనెందుకు చావాలా, నువ్వే నన్ను చంపని, నా దగ్గర కనప నేను కనపడితే దగ్గర నన్ను పిలిచి నాతో చంపించుకున్నాడు అని సమాధానం చెప్పాడు ఈ వ్యక్తి. కిరీటాన్ని పట్టుకొని వచ్చి దావీదు దగ్గరకు వస్తే ఈ వ్యక్తిని దావీదు చంపించాడు.
అక్కడ ఏం జరిగిందో, ఇతని హృదయాంతరంగం ఏంటో, సత్యమేంటో అక్కడ కొన్ని సందర్భాల్లో అనుమానించాల్సిన అవసరాలు కూడా ఉంటాయి. రాజుగారిని చంపితే బంగారం వస్తుంది అనుకుండొచ్చు, ఆయన కిరీటం వస్తుంది అనుకుండో, లేకపోతే రాజుగారి యొక్క రాజు చనిపోయాడు కాబట్టి నేనే ఆ కిరీటం పెట్టుకుని రాజును అవుదాం అనుకుండో, మరి ఏ రకంగా అనుమానించాడో, ఏ రకంగా ఆయన్ని ఆయన చెప్పిన విషయాన్ని ఈ రాజుగారు అంగీకరించారో దావీదు గారు తెలియదు. కానీ మొత్తానికి ఆయన కూడా దావీదు రాజుగా చంపించాడు. ఇప్పుడు దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు, దేవా నేను యూదా ప్రాంతానికి వెళ్ళనా ప్రభువా? వెళ్ళు. ఎక్కడికి వెళ్ళాలా ప్రభువా? హెబ్రోను ప్రాంతానికి వెళ్ళు అని దేవుడు సమాధానం ఇచ్చాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈయన్ని యూదా రాజ్యం మీద రాజుగా పట్టాభిషేకం చేశారు. గొర్రెలు కాసుకునేవాడు రాజు అయిపోయాడు. యూదా రాజ్యం మీద ఈయన్ని పట్టాభిషేకం చేశారు. తరువాత మరి ఈ ఇశ్రాయేలీలు రెండు భాగాలుగా, రెండు రాజ్యాలుగా విడిపోయారు. ఇశ్రాయేలీలు, యూదా రాజ్యం రెండు, ఇశ్రాయేలు రాజ్యం, యూదా రాజ్యం రెండు రాజ్యాలుగా విడిపోయారు. ఈ యూదా రాజ్యం మీద దావీదు రాజుగా ఉన్నాడు. మరి ఇశ్రాయేలీల మీద సౌలు కుటుంబానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఇష్బోషెతు పరిపాలన చేస్తా ఉన్నాడు. అయితే ఇలాగా పరిపాలన చేస్తా ఉన్నాడు. కొంతకాలం తర్వాత ఈ ఇష్బోషెతుని కూడా చంప